మందలో ఒకరిగా ఉండకు, వందలో ఒకరిగా ఉండడానికి ప్రయత్నించని యువతలో స్ఫూర్తి నింపిన స్ఫూర్తి ప్రదాత, దేశ ప్రతిష్టను విశ్వవ్యాప్తం చేసిన చైతన్యమూర్తి swami vivekananda జయంతి వేడుకలు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని నాలుగో వార్డు ఎదిరలో Arise Awake Foundation ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. Arise Awake Foundation సభ్యులు, వార్డు నాయకులు వివేకానందుని విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం వార్డు పెద్దలు సూద నరసింహులు, వెంకటయ్య గౌడ్, అల్లి ఎల్లయ్య, నవకాంత్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, చంద్రకాంత్ రెడ్డి, తాటికొండ రాములు జాతీయ యువజన దినోత్సవం అదేవిధంగా Arise Awake నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా ఫౌండేషన్ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపి వివేకానందుని సూక్తులను యువతకు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా Arise Awake founder Ramakanth Reddy మాట్లాడుతూ భారతదేశం గురించి తెలియాలంటే వివేకానందుని చరిత్ర చదవమని రవీంద్రనాథ్ ఠాగూర్ అన్నారని, వివేకానందుడు ముప్పై తొమ్మిది సంవత్సరాలే బ్రతికినా ఆయన మాటలు వెయ్యి ఏళ్ల వరకు యువతలో స్ఫూర్తిని నింపుతున్నాయని అన్నారు. పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో అమెరికాలోని చికాగోలో జరిగిన సర్వమత మహాసభలలో భారతదేశ ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో ఏ విధంగా తీసుకెళ్లాడు, అదేవిధంగా భారతదేశ సంస్కృతిని, సాంప్రదాయాలను దేశ దేశాలకు ఎలా తీసుకెళ్లాడనే విషయాలను వివేకానందుని చరిత్రను Ramakanth Reddy ప్రజలకు తెలియజేయడం జరిగింది. లెండి మేల్కొండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి అన్న వివేకానందుడి మాటల స్ఫూర్తితో సమాజ అభివృద్ధికై ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం ఉన్న కొందరు యువతతో Arise Awake Foundation నాలుగు సంవత్సరాల క్రితం అంటే జనవరి పన్నెండున ప్రారంభించి Arise Awake వారి టీంతో, వారి సపోర్ట్తో గత నాలుగేళ్లుగా ఎంతో మందికి రక్తదానం, జాబ్ మేళాలు నిర్వహించడం, ప్రమాదాల నివారణకు స్పీడ్ బ్రేకర్లు, సైన్ బోర్డుల ఏర్పాటు, కరోనా విలయతాండవం చేస్తున్న తరుణంలో రెండు పర్యాయాలు వేల మందికి మాస్కులు, శానిటైజర్లు పంచడం, అదేవిధంగా విద్యార్థుల్లో ధైర్యాన్ని తీసుకొచ్చే దిశగా, విషయ పరిజ్ఞానం పెంచే దిశగా ప్రభుత్వ పాఠశాలల్లో వ్యాసరచన, ఉపన్యాస పోటీలు నిర్వహించి వారికి ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారని ఆయన తెలియజేశారు. ఇటీవల వివేకానంద జయంతి సందర్భంగా నాలుగో వార్డు ఎదిర జెడ్పీహెచ్ఎస్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన ఉపన్యాస వ్యాసరచన పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు Arise Awake Foundation ఆధ్వర్యంలో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వివేకానందుని జయంతి సందర్భంగా Arise Awake Foundation సభ్యులు వార్డులోని ప్రజలకు మేలుకో నేస్తమా అనే వివేకానందుని చరిత్ర కలిగిన పుస్తకాన్ని పంచడం జరిగింది.
ముందుగా మహబూబ్నగర్ జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా swami vivekananda గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మేము ఈ యొక్క swami vivekananda గారి జన్మదినాన్ని పురస్కరించుకొని చాలా కార్యక్రమాలు కూడా గత కొంతకాలంగా చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఏంటంటే swami vivekananda గారి జీవిత చరిత్రను కానీ వారిని మేము ఇన్స్పిరేషన్గా తీసుకొని మా ఊర్లోనే ఒక Arise Awake అనే ఒక ఫౌండేషన్ కూడా స్వచ్ఛందంగా మా ఫౌండర్గా అన్న Ramakanth Reddy గారు నిర్వహించడం జరిగింది. వారికి మేము ముందుగానే ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత కొంతకాలంగా ఈ Arise Awake Foundation ఏర్పడ్డప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రజానీకానికి మా వంతుగా అంటే మా Arise Awake Foundation నుంచి ఏ విపత్కర పరిస్థితుల్లోనైనా సరే, అలాగే విద్యా విభాగానికి సంబంధించినా సరే, లేదంటే స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కానీ, అలాగే వివిధ మహనీయుల జన్మదినాలు పురస్కరించుకొని వారికి మా సమీపంలో ఉన్నటువంటి గ్రామ జిల్లా స్థాయి పాఠశాలల్లో కానీ క్రీడా పోటీలు కానీ అలాగే వ్యాసరచన పోటీలు కానీ వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో కూడా మేము ఇంకా ముందుండి ఎలాంటి పరిస్థితులైనా సరే మాకు గనక ఇంకా ప్రభుత్వం గనక ఒకవేళ మమ్మల్ని గుర్తించి మాకేమైనా అవకాశాలు గనక స్వచ్ఛందంగా ఇవ్వగలిగితే కూడా మా Arise Awake ఫౌండేషన్ నుంచి మేము ముందుండి గ్రామ జిల్లా స్థాయిలో ఏమైనా కార్యక్రమాలు ఉన్నా కూడా మా వార్డు నుంచి ఇంకా ఎక్కువ మంది యువతను కూడా అందరినీ తీసుకొని వచ్చి ఆయా కార్యక్రమంలో మేము అందరము భాగస్వాములమై ప్రభుత్వానికి కూడా మేము సహాయ సహకారాలుగా ఉంటామని తెలియజేస్తాము.
ఎదిర గ్రామ ప్రజలకు swami vivekananda నూట అరవై రెండవ జయంతి శుభాకాంక్షలు, అలాగే ఇరవై ఏడవ జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. swami vivekananda గారి ఆశయాలని వాళ్ళ వారి యొక్క ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని మా Arise Awake ఫౌండేషన్ స్థాపించి గత ఐదు సంవత్సరాల నుంచి గ్రామంలో సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం కానీ, అలాగే సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయడం కానీ, తర్వాత కరోనా టైంలో విపత్కర పరిస్థితుల్లో కూడా మాస్కులు పంపిణీ కానీ శానిటైజర్ పంపిణీ కానీ చేయడం జరిగింది. అలాగే యువతకు జాబ్ మేళా నిర్వహించి వాళ్ళకు కూడా జాబ్స్ ఉపాధి కల్పించే విధంగా ప్రోత్సహించడం జరిగింది. దానికి మా వంతు సహకారం కూడా చేశాము. అలాగే Arise Awake ఫౌండేషన్ నుంచి ఇంకా భవిష్యత్తులో ఏమన్నా కార్యక్రమాలు చేయడానికి మేము ముందుకు వస్తాము. అలాగే యువతకు స్ఫూర్తిగా వాళ్ళు వాళ్ళు కూడా మాతో పాటు కదలి రావాలని మా యొక్క మనవి.
ఈరోజు నూట అరవై రెండవ జయంతి ఉత్సవాల సందర్భంగా మన swami vivekananda గారి జయంతి ఉత్సవాల సందర్భంగా ఎదుర ఫోర్త్ వార్డులో నిర్వహించిన మన యొక్క ఈ కార్యక్రమానికి మన కీలకమైన వ్యక్తి మన రమాకాంత్ గారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. అదే దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరము నూట ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. swami vivekananda గారి జయంతి ఉత్సవాలు కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు. కానీ ముప్పై తొమ్మిది సంవత్సరాల లోపల ఆయన ఒక వెయ్యి సంవత్సరాలు కాకపోయినా చరిత్ర చరిత్ర ఉన్నంత వరకు ఆయన చేసిన ఈ యొక్క కార్యక్రమాలు కానీ యువతను మేల్కొల్పే కార్యక్రమాలు కానీ చేసినందుకు మన యువత కూడా ఏ విధంగా తన పదమూడు సంవత్సరాల తర్వాత టర్నింగ్ అనేది ఉంటుంది. అందుకోసం మన యువకులు మంచి మార్గాన్ని ఎన్నుకుంటేనేమో వాళ్ళు మంచి దారి పడతారు. ఒకవేళ చెడు మార్గం అంటే చెడు మార్గాన్ని పోతున్నారు. కాబట్టి ఈ ఈ ఇప్పుడు ఈ యొక్క పరిస్థితుల్లో యువకులు చాలా పెడదారి పడుతున్నారు. కాబట్టి ఆయన మన యొక్క వివేకానంద గారు కానీ అలాంటి వాళ్ళు మహనీయులు చెప్పిన యొక్క కార్యక్రమాలు కానీ వాళ్ళు చెప్పిన యొక్క మాటలను ఒక దృష్టిలో పెట్టుకొని యువకులు ఒకవేళ మన వాళ్ళ జీవితాన్ని మలుచుకోవడానికి, జీవితాన్ని తీర్చి తీర్చిదిద్దుకోవడానికి చాలా అవసరం. కాబట్టి మేలుకో యువక అని చెప్పి ఈ యొక్క పుస్తకాన్ని బుక్కును చదివితే వాళ్ళకి ప్రతి ఒక్కరు తెలుస్తుంది. ప్రతి ఒక్క కులంలో కానీ మతంలో కానీ అందరిలో కానీ మహనీయులు ఉంటారు. ఏ మతం కూడా ఏ కులం కూడా వేరే కులాన్ని దూషించడం కానీ ఇది చేయడం కానీ ఏ ఎక్కడ జరగదు. మరి అమెరికా పోయినప్పుడు అందరి కుల మతాలకు అతీతంగా ఆయన మన swami vivekananda గారు పోయారు. పోయిన తర్వాత అక్కడ అమెరికన్స్ వాళ్ళంతా ఆయన ఆయన వేషధారణ చూసి మరి వాళ్ళు ఇదేంటి అన్నారు. కానీ మళ్ళీ ఆ టీవీ ఎన్నో సూట్లు వేసినా ఎన్ని చేసినా కూడా ఆ టీవీ ఏదైతే వాళ్ళ డ్రెస్సులో ఉన్నదో ఆ యొక్క వాళ్ళ వస్త్రధారణ ఉండదు, ఎక్కడో కనిపించింది కాబట్టి అలా చాలా ఉత్తముడు. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఇలాంటి కార్యక్రమం మన ఊర్లో కూడా చేయడం చాలా మంచి పని. ఎందుకంటే అంటే మరి ఇప్పుడే చెప్పారు ఇంతకు ముందు కూడా ఒక స్టాచ్యూ పెట్టాలి, ఒక విగ్రహాన్ని పెట్టాలంటే అంటే నేను ఒక దాన్ని విగ్రహం పెట్టాలని నేను అంటు అంటున్నాను. ఈ కార్యక్రమాలు మనం చేసుకుంటుంటే మంచి మన యొక్క ఊళ్ళో ఐకమత్యంగా అనేది ఉంటాయని చెప్పి ఈ అవకాశం అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటాను.
స్వామి వివేకానందుని నూట అరవై రెండవ జయంతి జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇతను భారతీయుడు, మన దేశంలో పుట్టినందుకు గర్వకారంగా ఉంది. ఇతను ఫస్ట్ స్పీచ్ చికాగోలో ఇవ్వడానికి పది పదిహేను రోజులు అక్కడ శ్రమించి పదిహేను నిమిషాలు టైం అడిగిండు. అతను చికాగోలో స్పీచ్ ఇచ్చేటప్పుడు ఆ ఇంగ్లీష్ వాళ్ళందరూ మన స్వామి వివేకానందుని ఎగతాళి చేసిండ్రు. ఆ అవతారాన్ని చూసి ఈ వివేకానందుడు సోదరి సోదరి మనులారా అని స్పీచ్ స్టార్ట్ చేస్తే పది నిమిషాలు ఇచ్చిన టైము గంట టైం తీసుకొని మాట్లాడిండు. అట్లాంటి మహానుభావుడు ఇతను ముప్పై తొమ్మిది సంవత్సరాలు బతికిండు, ఇప్పటికి మన మదిలో నిలిచిండు. ఇతను చేసిన కార్యక్రమాలు స్ఫూర్తిదాయకము. ఇతను యూత్కు సపోర్ట్గా ఎన్నో కార్యక్రమాలు చేసిండు. కాబట్టి మన యూత్ చాలా ముందరకు పోవాలి. స్వామి వివేకానందుని సూక్తులు చాలా బాగుంటాయి. అవి మనము డైలీ ఒకటి పాటించినా కూడా మన జీవితం ధన్యమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్వామి వివేకానందుని అడుగుబాటలు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎదిర గ్రామ ప్రజలకు వివేకానంద నూట అరవై రెండవ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకున్నందుకు గ్రామంలోని గ్రామ పెద్దలు, యువకులు అందరూ కలిసి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయన బాటలో ప్రతి ఒక్క యువత వెళ్ళాలని కోరుకుంటూ వారి భవిష్యత్తుని తీర్చిదిద్దే ఆయన సూక్తులు పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
swami vivekananda నూట అరవై రెండవ జయంతి జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎదురే ఫోర్త్ వార్డు యూత్ అందరూ కలిసి వచ్చిండ్రు. అయ్యప్ప స్వాములు హై స్కూల్లో కూడా వ్యాస రచన పోటీలు నిర్వహించి ప్రతిసారి వివేకానంద అవేక్ ఫౌండేషన్ తరఫు నుంచి గేమ్స్ పెట్టి ప్రతిసారి ప్రైజెస్ యువతకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే బుక్స్ కూడా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇలాగే ప్రతిసారి చేయాలని, వివేకానంద స్ఫూర్తిని కంటిన్యూ చేయాలని, అన్న బాటలో యువత అంతా నడవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు వివేకానందుని నూట అరవై రెండవ జన్మదినం సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా జాతీయ యువజనోత్సవాలలో భాగంగా ఎదిర నాలుగో వార్డులో స్వామి వివేకానందుని జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందదాయకం. వివేకానంద గారు యువత గాని ఎవరైనా సరే నిరాశ నిస్పృహకు లోనైనప్పుడు వివేకానందుని జీవిత చరిత్ర గాని ఆయన సూక్తులు కానీ మన పక్కలో ఉంటే లేని ఉత్తేజం వచ్చేసి నిరాశ నిస్పృహలకు లోనైన వ్యక్తులను వివేకానందుని జీవిత చరిత్ర చదివితే చాలా ఉత్తేజం వస్తది. వ్యక్తిగతంగా వివేకానందుడు అంటే చాలా ఆదర్శం నాకు. అందుకే ఈ ఎదుర గ్రామంలో చాలా మంది యువత ఉన్నారు. వివేకానందుని జీవిత చరిత్ర ప్రతి ఒక్కరు చదివితే ఈరోజు ఎంతో ఉత్తేజితులై తర్వాత భవిష్యత్తులో ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయాలి. వివేకానందుడు ముప్పై తొమ్మిది సంవత్సరాలు బ్రతికినా కూడా ఈరోజు నూట అరవై రెండు సంవత్సరాల తర్వాత కూడా మనం గుర్తించుకున్నామంటే ఆయన చేసిన సేవలు, తర్వాత ఆయన ఎంతో ప్రభావితం చేశాడు. దేశవ్యాప్తంగా యువత అంతా ఉత్తేజితులై ఈరోజు వివేకానందుని జీవిత చరిత్రను ప్రతి ఇంట్లో చదువుకొని దేశానికి ఆదర్శం కావాలని కోరుకుంటూ.
వేదికపైనున్న ఉపాధ్యాయులందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. భారతమాత కన్న ముద్దు బిడ్డ, మహోన్నత వ్యక్తి swami vivekananda. ఇతని తండ్రి విశ్వనాథ్ దత్త, తల్లి భువనేశ్వరి దేవి. ఇతని తండ్రి కలకత్తాలో గొప్ప న్యాయవాది. ఇతనికి ఆటలంటే చాలా ఇష్టం. ఇతను జనవరి పన్నెండు పద్దెనిమిది వందల అరవై మూడులో జన్మించాడు. ఇతను బాల్యంలో చాలా మొండిగా, కొంటెగా, ఇంకా చాలా ఉత్సాహంగా, చురుకుగా ఉండేవాడు. ఇతని యొక్క ప్రాథమిక హై స్కూల్ విద్య పూర్తయ్యాక పద్దెనిమిది వందల ఎనభైలో కళాశాలలో చేరాడు. అక్కడ పాఠ్య పుస్తకాలతో పాటు చరిత్ర, విజ్ఞాన శాస్త్రం వంటి పాఠ్య గ్రంథాలు కూడా చదివేవాడు. స్వామి రామకృష్ణ పరమహంస నరేంద్రుడిని భారతదేశ జ్యోతి అని భావించారు. రామకృష్ణుడు సన్యాస దీక్ష ఇచ్చి నరేంద్రుడికి వివేకానందుడు అని పేరు పెట్టాడు.
swami vivekananda అసలు పేరు Narendranath Datta. swami vivekananda గారి నాన్న పేరు విశ్వనాథ్ దత్త, తల్లి పేరు భువనేశ్వరి దేవి. ఇతడు రామకృష్ణ పరమహంస గారికి ప్రియ శిష్యుడు. అలాగే రామకృష్ణ మఠం వ్యవస్థాపకుడు. ఇతడు చిన్నప్పటి నుంచి ధ్యానం ప్రతిరోజు చేసేవాడు. చిన్నప్పటి నుంచి ఆటల్లోనూ చదువులోనూ చురుకుగా ఉండేవాడు. పాఠాన్ని ఒక్కసారి చదివితే బాగా గుర్తుంచుకునేవాడు. ఇతడు కొన్ని రోజులు ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. ఇతడు గొప్ప తత్వవేత్త. ఇతను చెప్పిన వేదాంతాల వలన అద్వైత వేదాంతం సామాజికంగా, రాజకీయంగా ఉపయోగపడింది.
ఇక్కడ మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నామంటే ఆ swami vivekananda గారి స్ఫూర్తి వల్లనే. ఇప్పుడు ఆ swami vivekananda గారి తెలివితేటల గురించి మనము తెలుసుకుందాం. ఫస్ట్ ఈయన జనవరి పన్నెండు పద్దెనిమిది వందల అరవై మూడులో కలకత్తాలో జన్మించాడు. ఈయన ఒకరోజు ట్రైన్లో వెళ్తుండగా అతని ముందు సీట్లో ఇద్దరు గర్ల్స్ ఉన్నారు. గర్ల్స్ ఉండి అతని చేతిలో ఓ మంచి వాచ్ ఉన్నది. ఆ వాచ్ను చూసి, నువ్వు నాకు ఆ వాచ్ ఇస్తావా, లేకపోతే నువ్వు నాకు మిస్బిహేవ్ చేస్తున్నావని నేను పోలీసులకి కంప్లైంట్ ఇస్తానని గర్ల్స్ అంటారు. అప్పుడు వివేకానంద అది వినలేడు, విని విననట్టుగా ఉన్నాడు. రెండు సార్లు ఆ గర్ల్స్ చెప్పిండ్రు. తర్వాత వాళ్ళు swami vivekananda అన్నాడు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో పేపర్లో రాసి ఇవ్వండి అని చెప్పారు. అప్పుడు ఆ గర్ల్స్ పేపర్లో రాసి ఇచ్చారు. ఇప్పుడు మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, నాతోన ప్రూఫ్ ఉంది కాబట్టి అని చెప్పాడు. ఎందుకంటే వాళ్ళు పేపర్లో రాసి ఇచ్చిర్రు కదా, అది swami vivekananda గారి చేతిలో ఉంది. ఇప్పుడు వాళ్ళు పోలీసులకు చెప్పిన ఆ ప్రూఫ్ ఉంది కాబట్టి అతన్ని ఎవరు ఏమనలేరు.
జనప్రియ, నేను ఏడవ తరగతి చదువుతున్నాను. ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు. భారతదేశ ఆణిముత్యం, యువతకు స్ఫూర్తి. ఆయన మాటలు తూటాల కంటే వేగంగా ప్రయాణిస్తాయి. అంతకు మించిన వేగంతో మన ఆలోచనని మార్చేస్తాయి. మనలో ఏదో తెలియని ధైర్యాన్ని నింపుతాయి. విజయపు దిశగా మన అడుగులు అవుతాయి. అలా ధైర్య స్ఫూర్తిని నింపే మాటలు ఎవరివో కాదు, స్వామి వివేకానందవి. కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలు జీవించినప్పటికీ భారతదేశ ఖ్యాతిని, మన సాంప్రదాయాలను, ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన వ్యక్తి swami vivekananda. యువతకు స్ఫూర్తిగా, మార్గదర్శకుడిగా నిలిచిన వ్యక్తి swami vivekananda పుట్టినరోజు ప్రతి సంవత్సరం జనవరి పన్నెండున జరుపుకుంటారు. ఈ రోజును యువజన దినోత్సవంగా కూడా పిలుస్తారు.
Arise Awake Foundation ఆధ్వర్యంలో జనవరి పన్నెండున swami vivekananda జయంతిని పురస్కరించుకొని మరియు అంతేకాకుండా వారి యొక్క ఫౌండేషన్ స్థాపించిన వార్షికోత్సవ సందర్భంగా మా జడ్పిహెచ్ఎస్ పాఠశాలలో మా విద్యార్థిని విద్యార్థుల్లో స్టేజ్ ఫియర్ పోవడానికి వీరు ప్రతి సంవత్సరము స్పీచ్ మరియు వ్యాసరచన అంశాలలో పోటీలు నిర్వహించి సీనియర్స్, జూనియర్స్ కేటగిరీల వారీగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతున్నది. మరి Ramakanth Reddy అండ్ టీం వారి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమము చాలా హర్షణీయమైనది. మా పాఠశాల తరపున మా విద్యార్థిని విద్యార్థులు, మా ఉపాధ్యాయ బృందము తరపున మేమందరము సదా కృతజ్ఞతలతో ఉన్నామని సగర్వంగా హర్షిస్తున్నాము మేము. ఇది ఈ విధంగా మా పాఠశాలను వీరు ప్రతి సంవత్సరం ఎన్నుకోవడము మా విద్యార్థులకు చాలా లాభదాయకంగా అనిపిస్తుందని ఈ విషయం మీకు తెలియజేస్తున్నాను.